నెల్లూరు జిల్లా గూడూరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో అందుతున్న సేవల గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. పనితీరును మెరుగుపరుచుకోవాలని వైద్య సిబ్బందిని సున్నితంగా హెచ్చరించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ సూచన మేరకు 18 లక్షల రూపాయలతో ఆసుపత్రికి కాంపౌండ్ వాల్ నిర్మిస్తామని కలెక్టర్ వెంకటేశ్వర్ చెప్పారు.
మీకు తెలుసు, ఈ హాస్పిటల్ చాలా రోజుల నుంచి చేస్తూ ఉన్నారు, ఇంకా కూడా పూర్తి కాని విషయం. ఈ విషయాన్ని మా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా మా కలెక్టర్ గారు మెగా వాళ్ళతో అలాగే సెక్రటరీతో మాట్లాడి త్వరగా పని పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్పారు. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు వాకర్స్ రోజు కంప్లైంట్, ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు ఆ ప్రహరీ గోడ ద్వారా బయటకు వచ్చేస్తుంది, శవాల దగ్గర నీళ్ళన్నీ కూడా వాసన విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి. అది కూడా మా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఎంత అవుద్దంటే 16-17 లక్షలు అవుతుంది శాంక్షన్ ఇస్తా అన్నారు. దానికి గూడూరు ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎవరు చేయలేదు సార్, మాకు ఈ సంవత్సరాల నుంచి ఉంది కానీ ఎవరు చేయలేదు సార్. మీరు వచ్చిన తర్వాతే మాకు వాకాడులో బారెడ్డిపాలెంలో 1,70,00,000 పెట్టి మీరు అక్కడ ఒక బ్రిడ్జిని తయారు చేయించారు సార్. తర్వాత ఇప్పుడు 17 లక్షలు ఇస్తున్నారు సార్. ఒక మంచి రోజు మా కలెక్టర్ గారు ఇక్కడికి అన్ఎక్స్పెక్టెడ్గా రావడం, ఇక్కడ సమస్యలని తెలుసుకోవడం, అవి త్వరగా పరిష్కరిస్తామని చెప్పి కూడా మాకు చెప్పడం నిజంగా సంతోషతగ్గ విషయం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా గూడూరులో ఒకరోజు రెవెన్యూ సదస్సుకి హాజరవుతారని కూడా సార్ చెప్పారు. అది కూడా ఎప్పుడో ఏందో కూడా.